తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత BRS పార్టీ ప్రజాక్షేత్రంలో పట్టుకోల్పోయిందా? 2025 సంవత్సరం BRS కు అత్యంత గడ్డు కాలంగా మిగిలిందా? ప్రతిపక్షంగా ప్రజల్లోకి వెళ్లడంలో పార్టీ విఫలమైందా? పార్టీ అధినేత కేసీఆర్ దూకుడుగా నాయకత్వం వహించలేకపోయారా? ఈ ప్రశ్నలన్నిటికీ రాజకీయ వర్గాల్లో అవుననే సమాధానం వినిపిస్తుంది. సాధారణంగా ఏడాది ముగింపులో నటీనటులు, వ్యాపారవేత్తలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు తమ అనుభవాలను సోషల్ మీడియా వేదికగా పంచుకుంటారు. అదే తరహాలో తెలంగాణ రాజకీయాల్లో కీలక ప్రతిపక్షంగా ఉన్న BRS పార్టీకి 2025 ఎలా గడిచింది? ఏడాది పార్టీ చేసిన ఉద్యమాలు, పార్టీలో చోటు చేసుకున్న కీలక పరిణామాలు, ఎదుర్కొన్న సవాళ్లు, ఎన్నికల్లో గెలుపోటములు అన్నిటిపై ఓసారి లుక్కేద్దాం రండి.
2025 ఆరంభంలో BRS రైతు సమస్యలపై ఉద్యమాలకు దిగింది. సన్న వడ్లతో పాటు దొడ్డు వడ్లకు కూడా బోనస్ ఇవ్వాలని, రైతు భరోసా నిధులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనలు చేపట్టింది. అలాగే ఎరువుల కొరత అంశాన్ని ఎత్తిపట్టి ప్రభుత్వాన్ని ఇరుకన పెట్టే ప్రయత్నం చేసింది. అయితే ఈ ఉద్యమాలు రాజకీయంగా పార్టీకి ఆశించిన స్థాయిలో లాభం చేకూర్చలేకపోయాయి. ఈ సమయంలో కూడా కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం కావటం పార్టీ శ్రేణుల్లో అసంతృప్తిని పెంచింది. ఇక సీఎం రేవంత్ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన హైదరాబాద్లో మూసీ నది పునరుజ్జీవం, హైడ్రా కూల్చివేతలపై BRS పెద్ద పోరాటమే చేసింది. మూసీ పరివాహక ప్రాంతాల్లోని ఇళ్లను కూల్చివేయటంతో వేలాది మంది నిర్వాసితులయ్యారు. harish rao, ktr నేతృత్వంలో BRS నేతలు జేసీబీలను అడ్డుకునే వరకు వెళ్లి నిరసనలు తెలిపారు. అయితే ప్రభుత్వం నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించడంతో ఈ వివాదం క్రమంగా సద్దుమణిగింది. ఏప్రిల్లో వరంగల్లో నిర్వహించిన BRS సిల్వర్ జూబ్లీ వేడుకలు పార్టీకి మైలురాయిగా ఉండాల్సింది పోయి అంతర్గత విభేదాలను బయటపెట్టిన వేదికగా మారాయి. వేదికపై కేవలం ktr ఫ్లెక్స్ మాత్రమే ఏర్పాటు చేయటాన్ని ఎమ్మెల్సీ కవిత ప్రశ్నించారు. లిక్కర్ కేసులో జైలుకు వెళ్లిన కవిత విడుదలైన తరువాత పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉన్నారు. BRS సిల్వర్ జూబ్లీ వేడుకలతోనే యాక్టివ్ అయ్యారు. ఈ అంశంపై ఆమె తండ్రికి లేఖ రాశారు. కవిత అమెరికాలో ఉండగా ఆమె రాసిన లేఖను BRS నేతలు మీడియాకు విడుదల చేశారు. ఇది పెద్ద రచ్చ అయింది. పార్టీలో అంతర్గత విభేదాలను బయటపెట్టింది. కవిత అమెరికా నుంచి వచ్చిన తరువాత లేఖ రాసిన విషయం అంగీకరించారు. అంతటితో ఆగకుండా లేఖను హరీష్ రావే కావాలని బయటపెట్టారని మండిపడ్డారు. పార్టీ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. కవిత పదే పదే పార్టీలో హరీష్ రావును, సంతోష్ తదితరులను టార్గెట్ చేసి విమర్శలు చేయటం వంటి చర్యలకు పాల్పడటంతో కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. కవితపై తీసుకున్న నిర్ణయం కూడా BRS పార్టీకి నష్టం చేసింది. ప్రస్తుతం కవిత BRS ను దెబ్బకొట్టడమే అజెండాగా ప్రజాక్షేత్రంలో పాదయాత్రలు చేస్తూ అవకాశాన్ని బట్టి BRS నేతలనే టార్గెట్ చేస్తున్నారు.
ఇక 2025వ సంవత్సరంలో ప్రజా సమస్యలపై అప్పుడప్పుడు పోరాటాలకి BRS పరిమితం అయ్యింది. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయటంలో కూడా విఫలం అయ్యింది. కవిత పార్టీ నుంచి సస్పెండ్ అయిన 4 రోజులకు ప్రెస్ మీట్ పెట్టారు. అధిష్టానానికి అనేక ప్రశ్నలు వేశారు. అనంతరం తన సొంత వేదిక తెలంగాణ జాగృతిని బలోపేతం చేశారు. ప్రత్యేక కార్యాలయం ఏర్పాటు చేసుకున్నారు. దసరా తర్వాత జనం బాట పేరుతో జనంలోకి వెళ్లారు. ఉమ్మడి జిల్లాల్లో పర్యటించారు. సుమారు 2 నెలల పర్యటనతో ఆమె జనంలోకి వెళ్లినా పెద్దగా ఆదరణ రాలేదు. మరోవైపు కవిత జనం బాట కార్యక్రమం ప్రారంభించి సర్కారు వైఫల్యాలను ప్రశ్నించకుండా బీఆర్ఎస్ఏ టార్గెట్గా విమర్శలు గుప్పించారు. దీంతో బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ కూతురని కూడా చూడకుండా కవితపై ప్రత్యారోపణలు, విమర్శల వర్షం కురిపించారు. 2025లో బీఆర్ఎస్కు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కలిసి రాలేదు. ఉప ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వ వ్యతిరేకతను తమకు అనుకూలంగా మలుచుకోవాలని భావించిన పార్టీ వ్యూహాత్మకంగా ముందే అభ్యర్థిని ప్రకటించింది. కానీ ప్రచారంలో అనైక్యత, కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం కావటం, అధికార కాంగ్రెస్ తన శక్తినంతా మోహరించడంతో బీఆర్ఎస్కు ఓటమి తప్పలేదు. ఇదే సమయంలో ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ను విచారించేందుకు గవర్నర్ అనుమతి ఇవ్వటం, నిధుల దుర్వినియోగంపై ఏసీబీ విచారణకి గ్రీన్ సిగ్నల్ రావటం పార్టీకి మరో దెబ్బగా మారింది. త్వరలోనే కేటీఆర్ పై ఛార్జిషీట్ దాఖలు చేసే అవకాశం ఉందన్న ప్రచారం సాగుతోంది. మరోవైపు కాళేశ్వరం అవకతవకలపై పీసీ ఘోష్ కమిషన్ నివేదిక, ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణలో వెలుగు చూసిన అంశాలు ఇవన్నీ 2026లో కేసీఆర్ కుటుంబాన్ని మరింత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తోంది. దీంతో వచ్చే ఏడాది గులాబీ నేతలు మరింత గడ్డు పరిస్థితిని ఎదుర్కొనే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. ఇకపోతే ఏడాది చివరిలో జరిగిన పంచాయతీ ఎన్నికలు బీఆర్ఎస్కు కొంత ఊరటనిచ్చాయి. కాంగ్రెస్ మద్దతుదారులు సుమారు 7,000 మంది గెలిచినా దాదాపు 3,000 మంది బీఆర్ఎస్ మద్దతుదారులు విజయం సాధించారు. గ్రామీణ స్థాయిలో ఇంకా తమ పార్టీకి పట్టు ఉందన్న విశ్వాసాన్ని గులాబీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. ఏడాది పొడవునా ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ చివర్లో తెలంగాణ భవన్కు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై తీవ్ర విమర్శలు చేశారు. కృష్ణా జలాల విషయంలో సీఎం సొంత జిల్లాకే అన్యాయం జరిగిందని ఆరోపించారు. ఇక నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించడం పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. అయితే ఆ తర్వాత మళ్లీ ఫామ్ హౌస్కి వెళ్లినట్టు సమాచారం. మొత్తంగా చూస్తే 2025 బీఆర్ఎస్కు కలిసిరాని సంవత్సరం. ప్రతిపక్షంగా దూకుడు చూపించడంలోనూ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంలోనూ విఫలం అయింది. అయినప్పటికీ పంచాయతీ ఎన్నికల్లో లభించిన మద్దతు, కేసీఆర్ మళ్లీ యాక్టివ్గా ఉంటారన్న ప్రకటన గులాబీ పార్టీకి భవిష్యత్తుపై కొత్త ఆశను కలిగిస్తోంది. మరి 2026లో అయినా బీఆర్ఎస్ కాంగ్రెస్కు ధీటుగా ఎదుగుతుందా? కేసీఆర్ పార్టీకి బలమైన మార్గనిర్దేశం చేస్తారా?
కొత్త సంవత్సరం గులాబీ పార్టీకి కలిసొస్తుందా అన్నది వేచి చూడాల్సిందే.
తెలంగాణ పొలిటికల్ రౌండప్ లో ఇప్పుడు మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.